శ్రీకాళహస్తి దేవస్థానం పాలక మండలి చైర్మన్ పదవికి అంజూరు తారక శ్రీనివాసులు మరియు పాలక మండలి సభ్యులు రాజీనామా చేశారు. ఈ మేరకు తమ రాజీనామా పత్రాలను దేవస్థానం చైర్మన్ మరియు కమిటీ సభ్యులు ఆలయ ఈవో నాగేశ్వరరావుకు అందజేశారు. ఈ సందర్భంగా అంజూరు శ్రీనివాసులు మాట్లాడుతూ తాను పాలక మండలి చైర్మన్గా పదవీ శ్రీకారం చేపట్టినప్పటి నుంచి మూడు పర్యాయాలు మహాశివరాత్రి వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించామన్నారు. బంగారు చీర మాత్రమే ఉన్న జ్ఞానప్రసూనాంబ అమ్మవారికి ముత్యాల చీరను దాతల చేతుల మీదుగా తమ పాలక మండలి సమయంలో అందజేశామన్నారు. శ్రీకాళహస్తి దేవస్థానంలోని స్వామి అమ్మవార్లకు ఇంత సేవ చేయడం ఆ దేవదేవుడు తనకిచ్చిన పూర్వజన్మ సుకృతమంటూ ఆనందం వ్యక్తం చేశారు. ప్రస్తుతం శ్రీకాళహస్తి దేవస్థానం అనుసంధానమైన కొన్ని ఆలయాల్లో కుంభాభిషేకాలున్నాయని, వాటిని నూతనంగా వస్తున్న పాలక మండలి పూర్తి చేయాల్సిందిగా వారిని అభ్యర్థించారు. ప్రస్తుతం అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి తమను రాజీనామా చేయమని చెప్పకపోవడంపై హర్షం వ్యక్తం చేశారు. నూతనంగా ఎన్నికయ్యే పాలక మండలి దేవస్థానం అభివృద్ధిపై కృషి చేయాలని వారు కోరారు.
శ్రీకాళహస్తి వాయులింగేశ్వరుడి దివ్యక్షేత్రం. ఈ దివ్యక్షేత్రంలో రెండు వేల ఇరవై రెండు మార్చి ఒకటో తారీఖున మహాశివరాత్రి పర్వదినాన ట్రస్ట్ బోర్డు చైర్మన్గా, సభ్యులుగా మాకందరికి కూడా గౌరవ శాసనసభ్యులు, ఆనాటి శాసనసభ్యులు బియ్యపు మధుసూదన్ రెడ్డి గారు మాకు ఇవ్వడం జరిగింది. ఆ రెండు సంవత్సరాలే కాకుండా తిరిగి మళ్ళా కూడా మార్చి ఎనిమిదో తేదీ మహాశివరాత్రి పర్వదినానే తిరిగి మళ్ళా ట్రస్ట్ బోర్డు చైర్మన్గా రెండోసారి అవకాశం రావడం జరిగింది. అరుదైన అవకాశం శ్రీకాళహస్తిలో భగవంతుడు మాకు ఇచ్చిన అరుదైన అవకాశం ఏంటంటే మూడు సంవత్సరాలు కంటిన్యూగా మహాశివరాత్రి జరిపిన ట్రస్ట్ బోర్డు ఎవరు లేరు. కంటిన్యూగా మూడు సంవత్సరాలు మూడు మహాశివరాత్రులు జరిపిన ట్రస్ట్ బోర్డు ఎవరు లేదు. అటువంటి అరుదైన ఆ విధంగా జాయింట్ చేయకుండా ఈ యొక్క సమయం పాటించిన దానికి ముఖ్యంగా శాసనసభ్యులు సుధీర్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా, పత్రికాముఖంగా తెలియజేస్తున్నా. ఎంచేతంటే ముఖ్యమైన నాయకులు, ఎమ్మెల్యేలుగా ఎలక్ట్ అయిన వాళ్ళు, పార్టీ నాయకులు ఎవరు మాట్లాడలే, ఒకరిద్దరు కొంత న్యూసెన్స్ చేసినారు. అది ఈశ్వరుడికి వదిలిపెడతాం మనం. ఎంచేతంటే అన్నీ కూడా ప్రతి అంశం అనుక్షణం మనం ప్రతి కదలిక కూడా, ప్రతి శ్వాస కూడా పరమేశ్వరుడే. ఆ విధంగా నమ్మినాం కాబట్టి రాబోయే ట్రస్ట్ బోర్డుకి హృదయపూర్వకంగా మేము ఆహ్వానిస్తూ అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా కూడా నిరంతరం జరిపి శ్రీకాళహస్తిని మరింత ఆధ్యాత్మిక శోభలోకి తీసుకుపోతారని చెప్పి మనస్ఫూర్తిగా నేను వారిని కోరుకుంటూ, ఆ తల్లి జ్ఞాన ప్రసూనాంబిక సమేత వాయులింగేశ్వరుడు ఇంతకాలం మాకు ఒక మంచి అవకాశం ఇచ్చినందుకు వారి పాదాలకు నమస్కరించుకుంటూ ఓం నమః శివాయ.